ఇప్పుడు పవర్ స్టార్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారు. చాలా కాలం తర్వాత పవన్కి ఒక సాలిడ్ బ్లాక్ బస్టర్ పడింది. ఈ మధ్య కాలంలో వచ్చిన కొన్ని చిత్రాలు హిట్గా నిలిచినా కానీ అత్తారింటికి దారేది తర్వాత ఆ రేంజ్ కలెక్షన్లు మాత్రం రాలేదు. ఆ లోటు ఓజీతో తీరిపోయింది. ఫ్యాన్స్ దాహం కూడా తీరింది. పవన్ కెరీర్లోనే హైయెస్ట్ గ్రాస్గా నిలిచింది ఓజీ. ఈ కథకి జపాన్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చిన విధానం అందరినీ ఆకట్టుకుంది. ఈ మూవీలో పవన్ నెవర్ బిఫోర్ అనే విధంగా యాక్ట్ చేశాడు. బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డులు నెలకొల్పుతోంది. సెప్టెంబర్ 25న తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషలో గ్రాండ్ రిలీజ్ అయిన ఈ గ్యాంగ్స్టార్ డ్రామా మొదటి షో నుంచే పాజిటివ్ టాక్ సంపాదించింది. Pawan Kalyan powerful style, dialogues, mass action scenes, అలాగే తమన్ అందించిన మ్యూజిక్ సినిమాకు హైలైట్గా నిలిచాయి. అభిమానులే కాకుండా సాధారణ ప్రేక్షకుల నుంచి కూడా మంచి రెస్పాన్స్ రావడంతో ఓజీ బాక్సాఫీస్ వద్ద వసూల వర్షాన్ని కురిపిస్తుంది. ఓజీ సక్సెస్తో పవన్లో కూడా ఫుల్ జోష్ కనిపిస్తుంది. ఓజీ యూనివర్స్లో నటించేందుకు రెడీగా ఉన్నానని పవన్ ప్రకటించారు. దాంతో ఓజీ టీంతో పాటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా పండగ చేసుకుంటున్నారు. ఇక పవన్ నెక్స్ట్ మూవీ గురించి కూడా ఇప్పటి నుంచే చర్చ మొదలైంది. దానికి సంబంధించిన బిగ్ అప్డేట్ ఇప్పుడు బయటకు వచ్చింది. Ustaad Bhagat Singh Pawan next movie ఇదే. పైగా ఈ చిత్రాన్ని Harish Shankar డైరెక్ట్ చేస్తున్నాడు. గబ్బర్ సింగ్ లాంటి భారీ హిట్ ఇచ్చిన హరీష్ మళ్ళీ పవన్ని డైరెక్ట్ చేస్తున్నాడు అన్నప్పుడే సినిమాపై బజ్ పెరిగిపోయింది. పవన్ పొలిటికల్ పనుల వల్ల ఈ మూవీ చాలా లేట్ అయింది. సర్దార్ గబ్బర్ సింగ్ తర్వాత పవన్ మళ్ళీ పోలీస్ డ్రెస్ వేసుకుని కనిపిస్తున్న చిత్రం ఇది. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా పవన్ ఇందులో కనిపించబోతున్నారు. పవన్ని ఓజీలో స్టైలిష్ పవర్ఫుల్ డాన్గా చూపించాడు సుజిత్. ఉస్తాద్లో మాత్రం మాస్ అవతార్లో దర్శనం ఇవ్వబోతున్నాడు పవన్ కళ్యాణ్. అందుకే ఈ మూవీ కోసం ఎదురు చూపులు ఎక్కువయ్యాయి. పవన్ని Harish Shankar ఎలా చూపించబోతున్నాడో ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ స్టఫ్ తెలియజేస్తుంది. ఇక ఈ సినిమా కోసం చూస్తున్న ఫ్యాన్స్కి సాలిడ్ క్లారిటీ ఈ దీపావళికి రాబోతుంది. ఈ దీపావళి కానుకగా ustaad bhagat singh రిలీజ్ డేట్ని మేకర్స్ అనౌన్స్ చేసే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఎలాగో సినిమా వచ్చే ఏడాదికే లాక్ చేస్తారు. అది కూడా నెక్స్ట్ ఇయర్ మధ్యలో వచ్చే ఛాన్స్ ఉంది. మరి ఈ అప్డేట్ ఏంటి అనేది చూడాలి. ఇక ఈ చిత్రంలో శ్రీలీల, రాశి ఖన్నా హీరోయిన్స్గా నటించగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో తెరకెక్కుతోంది ustaad bhagat singh.